Hello everyone, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నా. మీరు ఎలా ఉన్నారో నాకు కామెంట్లో చెప్పండి. నేను ఈరోజు మీ అందరి కోసం గోబీ మంచూరియా ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఫస్ట్ మనం గోబీని ఆయిల్లో మనము బాయిల్ చేయాలన్నమాట. అప్పుడు ఏమైనా పురుగు అలా ఏమైనా ఉంటే మొత్తం పోతుంది అనమాట. బాయిల్ చేసిన తర్వాత మీరు మంచిగా స్టెయిన్ చేసుకోండి వాటర్ లేకుండా. నెక్స్ట్ మనం ఒక గిన్నెలోకి ఫస్ట్ ఒక 2 tablespoon cornflour, 1 tablespoon maida, 2 tablespoon బియ్యపిండి, 1 టేబుల్ స్పూన్ శనగపిండి తీసుకోవాలన్నమాట. ఇవన్నీ ఇష్టం లేని వాళ్ళు మీరు ఓన్లీ కార్న్ఫ్లోరు బియ్యపిండి తీసుకుంటే మీ ఇష్టము. ఇలా వేసుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మీ దగ్గర అవైలబుల్ లేకపోతే ఎవరైనా రెండే వేసుకోండి. ఫస్ట్ ఇవన్నీ పిండిలు తీసుకోవాలి. తీసుకున్న తర్వాత నెక్స్ట్ కారం మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. కారం, సాల్ట్, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా, ఇంకా కొత్తిమీర, పచ్చిమిర్చి మీకు పైకెళ్ళ ఇష్టం ఉంటే వేసుకోండి. నేనైతే ఏం వేయలేదు. ఇలా చేసి కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. సాల్ట్ కూడా మీ సాల్ట్ ఆల్రెడీ మనము గోబీని బాయిల్ చేసినప్పుడు వేసుకుంటాం కదా, మళ్ళీ మీరు చూసి వేసుకోండి. నేను కొంచెం ఎక్కువ వేసిన అనమాట, కొంచెం సాల్ట్గా అయిపోయింది, అందుకే మీరు చూసి వేసుకోండి. నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేసేసుకొని మంచిగా మిక్స్ చేయాలి. నెక్స్ట్ ఇందులోనే వాటర్ వేసుకొని మనం మంచిగా ఇట్లా పేస్ట్ లాగా చేసి ఆ తర్వాత గోబీ వేయాలన్నమాట. ముందు వేసుకున్నా కూడా మీ ఇష్టం. ఫస్ట్ గోబీకి ఇట్లా పొడి పొడిగా మొత్తం మిక్స్ చేసిన తర్వాత వాటర్ కొంచెం చిలకర ఇచ్చుకుంటే కలపండి, ఎందుకంటే గోబీలో ఆల్రెడీ కొంచెం వాటర్ ఉంటుంది కాబట్టి. నెక్స్ట్ ఇలా మొత్తం మిక్స్ చేసిన తర్వాత ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక్కొక్కటి వేసుకోండి. మొత్తం ముద్దలాగా ఇట్లా వేసుకోకుండా ఒక్కొక్కటి వేసుకోండి. ఈ గోబీ మంచూరియా అయితే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి ఎప్పుడైనా ఈవినింగ్ స్నాక్ లాగా. నేను నిన్న ఈవినింగే చేశాను అనమాట. ఇది టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. మీరు కూడా కావాలంటే ట్రై చేయండి. Thank you. Please subscribe to my channel. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.